శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిత్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. రైట్ కరెక్ట్గా ఆ రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలవడం, శుక్రుడు శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా, అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వృషభ రాశి వారికి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి శని రాహు కలయిక, అందులోనూ కుజుడు రవి శుక్రుడు కలయిక ఉండడం వల్ల ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఈ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం చేసుకుని జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా ఆర్థిక విషయంలో ఎటువంటి ఇబ్బందులు కలగవు. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం అనేకమైన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా నరనాడులకు సంబంధించి, అంటే ఈ గొంతు భాగం దగ్గర ఉన్నటువంటి నరాలు అవన్నీ కూడా లాగడం, అస్తమాను కూడా ఏదో ఇబ్బందిదాయకమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఈ భుజ వ్యవస్థ అంతా కూడాను. పైగా వృషభం వారికి ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ పదకొండు వరకు కూడా అనారోగ్య సమస్య అనేది అధికంగా అవడం, ఇంత సమస్యని నాకు వరకే ఎందుకు వచ్చింది, నేను ఒక్కనే ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, నాకే ఎందుకు ఈ సమస్య వచ్చింది అనేటువంటి ప్రశ్నార్థకమైన సూచనలు కనబడుతూ ఉంటాయి. ఇక శనీశ్వరుడు రాహుతో కలిసి ఉండడం వల్ల స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మేద్దాం, ఎంతో కొంతకు తీసేద్దాం, కొత్త ఆస్తి మీద పెట్టుబడులు పెడదాం అనేటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారు మీ ఏ నిర్ణయం అన్నా సరే వేరే వాళ్ళతో పంచుకోండి. వారు ఇచ్చేటువంటి సమాధానం ఆధారంగా సలహాల మేరకు మీరు మీ యొక్క స్థితిగతులు మార్చుకోండి తప్ప సొంత ఆలోచన మాత్రం వృషభ రాశి వారు చేయొద్దు. అయితే ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ నెల ఇరవై నాలుగు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి పదో తారీఖు వరకు కూడా విందు వినోదాల్లో పాల్గొన్న అసంతృప్తి ఎక్కడో ఉంటుంది. ఎందుకు నేను ఈ కార్యక్రమానికి వచ్చాను, నేను రాకుండా ఉంటేనే బాగుండేది కదా అనేటువంటి విషయాన్ని మీరు పరిగణన చేసుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు రవి కుజుడు కలయిక ఉండడం వల్ల యుట్రసీ దగ్గర ప్రాబ్లం ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ వేరే స్థితిలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. యుట్రసీ అనేటువంటిది చాలా ఇబ్బందిదాయకమైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం కలుగుతోంది. ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువయ్యేటువంటి సూచనగా కనబడుతోంది. ఈ వృషభ రాశి వారు రవి కుజుడు బుధుడు క్షమించాలి రవి కుజుడు శుక్రుడు ఈ ముగ్గురు కలయిక ఉండడం వల్ల మీరు తీసుకునే నిర్ణయం తప్పులు తడకగా ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇద్దరు ముగ్గురు సంప్రదించండి. మీ నిర్ణయానికి వారు చెప్పేటువంటి నిర్ణయానికి దగ్గర పొంతనుంటే మాత్రమే ఆచరణలో పెట్టండి తప్ప లేకపోతే ఆచరించవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడాను. ఇక వృషభ రాశి వారు మీ యొక్క బంధాలు విడిచిపెట్టుకున్నటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరుద్ధరీకరమవుతున్నాయి. కాస్త ఆచితూచి జాగ్రత్త వహించండి. వీటి వల్ల వచ్చే నష్టము లేదు, లాభము లేదు. కానీ మీ పాత బంధాలను తలుచుకుంటూ ఉండడం వల్ల కొత్త బంధాలకి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. శనీశ్వరుడు, రాహు వీరిరువురి యొక్క కలయిక ఉండడం వల్ల చివరి వరకు అయ్యేటువంటి పని చేజారిపోవడం జరుగుతుంది. ఇంత కష్టపడి చెట్టు చివరికి వచ్చిన తర్వాత పనులు ఆగిపోయాయే అని బాధపడాల్సిన అవసరం ఏర్పడుతోంది. కాబట్టి వృషభ రాశి వారు మీ యొక్క జాతకానుసారాన్ని ఎవరికైనా పరిశీలన చేసుకోండి. వివరణగా ఆ జాతకంలో ఉన్నటువంటి దోష పరిహారం చేయించండి. ప్రతిరోజు కూడా అమ్మవారి దేవాలయంలో తెల్లటి పుష్పాలతో అర్చన చేసుకోవడం చాలా మంచిది. ఈ వృషభ రాశి వారు శనిలో రాహు ప్రవేశించడం వల్ల అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి కలుగుతున్నాయి. ఈ ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల చికాకు, ఎదుటివారితో మాట్లాడాలి అనేటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కాస్త వెనుదడుగుదాం అనేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ నెలంతా కూడా అమ్మవారి ఆరాధనే ప్రధానంగా చెప్పవచ్చు. చక్కగా ఈ నెలంతా శ్రీమాత్రే నమః అని అంటే ఈ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం చేసుకుని జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా వృషభ రాశి వారు అమ్మవారి ఆరాధన చేయడం అత్యంత శుభమైనటువంటి పరిణామంగా చెప్పడం జరుగుతోంది.